Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ క్రిస్పీ టోర్నడో. పిల్లలకి ఎంతో ఇష్టమైన టోర్నడోస్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు పిల్లలకి సింగిల్ స్టిక్నే మనము 170, 160 రూపాయలకి కొనిస్తుంటాము. 10 రూపాయలతో 2 ఆలూస్తో క్రిస్పీగా ఇలా టోర్నడోల్ని చేసి పెట్టండి. ఒకటికి బదులు 4 తిని పిల్లలు ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే క్రిస్పీ టోర్నడోని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 ఆలూస్ని తీసుకొని వాటికి పీల్ అవుట్ చేసేసుకోండి. పీల్ అవుట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్లైసర్ తీసుకొని ఆలూని స్లైస్ చేసుకోవాలి. ఇలా స్లైస్ చేసేసుకోండి. రెండు ఆలూస్ని స్లైస్ అనేవి పలచగా ఉండాలి. సో ఇప్పుడు ఒక బౌల్ బౌల్లోకి వాటర్ తీసుకొని అందులోకి ఈ స్లైసెస్ అన్నీ వేసేసుకొని 10 నిమిషాల పాటు వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత కబాబ్ స్టిక్స్ని తీసుకోండి. నేనైతే ఒక 5 స్టిక్స్ని తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఒక్కొక్క స్లైస్ తీసుకొని స్టిక్స్కి ఫోల్డ్ చేసి గుచ్చేసుకోండి. ఇలా ఈ స్టిక్స్కి ఎన్ని పడతాయో అన్ని స్లైసెస్ని ఫోల్డ్ చేసి గుచ్చేసేయండి. ముందుగానే మనకి కావాల్సిన కబాబ్ స్టిక్స్ని ప్రిపేర్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా చక్కగా స్టిక్స్కి గుచ్చేసుకొని మనకు కావాల్సినన్ని ప్రిపేర్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు కార్న్ఫ్లోర్, 1 కప్పు మైదా, అలాగే 1 టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. లమ్స్ అనేవి లేకుండా చూసుకోవాలి. సో బ్యాటర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక్కొక్క కబాబ్ స్టిక్ తీసుకొని ఈ బ్యాటర్ని దానిపైన వేసేసుకోండి. అన్ని కబాబ్ స్టిక్స్ని ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్టిక్ని వేసేసుకోండి. ఆయిల్లో ఎన్ని స్టిక్స్ పడతాయో అన్ని స్టిక్స్ని వేసేసుకొని 10 నిమిషాల పాటు వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి తీసేసుకోండి ఈ స్టిక్స్ని. ఇలాగే సేమ్ ఆయిల్లో ఇంకొక 2 స్టిక్స్ని కూడా వేసి చూపిస్తాను. ఇలాగే మరో 2 స్టిక్స్ని కూడా వేసేసి వాటిని కూడా ఫ్రై చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఇవి హాట్గా ఉన్నప్పుడే చాట్ మసాలా, రెడ్ చిల్లీ పౌడర్ని స్ప్రింకిల్ చేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. పిల్లలు తిన్నా మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. So tasty crispy tornado ready అయిపోయింది. సో మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.